అందరు వెయిట్ ఒక ఇంపార్టెంట్ పని మీద ఉన్నాను మళ్ళీ చేస్తాను పెట్టే పెళ్లి కూతురిని వెతకడం కంటే ఇంపార్టెంట్ పని ఏంట్రా నేను అదే పని మీద ఉన్నాను ఏం వెతుకుంటున్నారా ఏ ఫోటో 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 హలో వాడు అక్కడే ఉన్నాడా రే ఫోటో తీసుకుంటా మరి ఇప్పుడు వదిలేడరా బాబు ఉంచాడు అక్కడికే వస్తున్నాడు దొరికిందా దొరికింది దొరికింది ఒక్క నిమిషం ఆగరా హలో మాస్టరు కూర్చున్నాచ్చే ఫు వద్దు వదిలే అయ్యో అయ్యో వదిలే నుంచి ట్రాన్స్ కదా ఇప్పుడు రాని మావ్ణి నీ

మీకు నా సైజ్ ఎంతో తెలుసుకోవాలనుందా సడన్ గా వెయి ఎక్స్ట్రీమిషన్స్ ఓకేసారి రావు అన్నట్టు ఈ మెషిన్ పేరు ఏంటో తెలుసుకోవచ్చా సాయి గర్ల్ ఫ్రెండ్ పక్కనే పెట్టుకుని ఏం స్కానింగ్ చేస్తున్నావు డాలి షో అయ్యే నువ్వు అదే పనిలో ఉంది నా సైజ్ ఖచ్చితంగా చెప్తా చిన్నప్పుడు నాకు ఒక ఫ్రెండ్ ఉండేది రాత్రి బాత్రూమ్ కెళ్ళొచ్చినప్పుడు కంగారుగా జంప్ చేసి బెడ్ మీద పడుకునేది ఎందుకు అని అడిగితే బెడ్ కింద అనేది ఈ మధ్య తనకి పెళ్ళయ్యాక కలిసా ఎలా ఉన్నావే అని అడిగితే ఇప్పుడు ఆ దయ్యంతోనే బెడ్ మీద పాడుకుంటున్నాను ఎంతమంది అదే మ్యారీడ్ కపుల్స్ ఉన్నారు ఇక్కడ సింగిల్స్ ఓకే సింగిల్స్ చెప్పండి ఈ లైన్ ఏంటి ఎల్లో ఇదే క్వశ్చన్ मैरिड कपल्स అడిగితే పసుపు తాడుంటారు అ అడగా ఊరి అది మన కాన్సెప్ట్ కాదు మన కాన్సెప్ట్ ఏంటంటే దిస్ సైడ్ సింగిల్స్ ఆల్వేస్ ద రైట్ సైడ్ దిస్ సైడ్ मैरिड కపుల్స్ ఆల్వేస్ ద ్రాన్ లెఫ్ట్ సైడ్ యా బట్ టాపిక్ లెఫ్ట్ రైట్ గురించి కాదు సెంటర్ పెళ్లి చేసుకోబోతున్నా తకిట తదిమి తందానా బ్యాచ్ గురించి వీళ్ళు పెళ్లి చేసుకోవాలా వద్దా చేసుకుంటే లైఫ్ ఏమవుతుంది చేసుకోకపోతే ఇంకేమవుతుందో ఎవరిని చేసుకోవాలి ఎలా సెలెక్ట్ చేయాలి అని ఐఏఎస్ క్వశ్చన్ పేపర్ అందుకున్న ఎల్కేజీ స్టూడెంట్ లా ఉంటారు నేను కూడా తదిమి లోనే ఉన్నాను సో సింగల్స్ దాటే వచ్చా కపుల్స్ సింగల్స్ ఏమో మ్యారేజ్ ని అలా చందమామలా చూస్తారు అందంగా పోయిట్రీలా కపుల్స్ ఏమో చంద్రమండలం మీద దిగినట్టు ఫీల్ అవుతారు ఎటు చూసినా రాళ్ళు రప్పలు నో గ్రావిటీ నో ఆక్సిజన్ కదా చంద్రమండలం మీదకి వెళ్ళాలంటే ఇజ్రోనాస క్లాసెస్ ఉన్నాయి రిలేషన్షిప్ లోకి వెళ్ళాలంటే మనమే ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేయాలి మనమే గ్రావిటీ క్రియేట్ చేయాలి ఈ విషయం మా సుబ్బుకు అర్థం కాలేదు నీకు ఎలాంటి వాడు కావాలో చెప్పు హైట్ ఎంత కావాలో చెప్పు చదువు ఎంతో చెప్పు ఆస్తి ఎంతో చెప్పు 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 అంటుంటే నేనే చెప్పనో తెలుసా నా కాబోయేవాడు నా చెప్పుతో సమానం నా సైజ్ నాకు కావాల్సిన సైజ్ రెండు ఒకటే సైజ్ ఎయిట్ ఇది నేను ఇది నాకు కాబోయేవాడు ఈ దేవుడు నాడే ఈ రెండింటిని షోరూమ్ లో పెట్టినట్టు పెట్టకుండా గుడి ముందర చెప్పుల్లాగా ఒకటి ఎక్కడో విసిరేసి ఎక్కడే వదిలేశాడు నేను లైన్ దాటే తొందరలో దొరికిన చెప్పులు వేసుకున్నానే అనుకో చూడ్డానికి పక్క పక్కన జతలా కనిపించినా ఒక లెగ్ క్యాంట్ వాక్ చేస్తుంది ఇంకో లెగ్ మూన్ వాక్ చేస్తుంది ఈ చెప్పుల కాన్సెప్ట్ మా సుబ్బుకి చెప్తే చప్పుచ్చుకోడతా చెప్పిన సంబంధం చేసుకో అంటాడు సుబ్బు మా నాన్న ఆయంతేం పోయింది లైఫ్ ని సెలెక్ట్ చేసుకునే విషయంలో తేడా వస్తే బెడ్ మీద దెయ్యంతో పడుకోవాల్సి వస్తుంది థట్స్ ఆల్ ఫర్ టు డేస్ థ్యాంక్ యూ అర్షా మనం ఎందుకొచ్చం ఇక్కడికి వెళ్ళి ఫోటో అడవు వెళ్ళు నైన్ ఇదిగోండి మిషు థ్యాంక్ యూ అండి

తుప్పటానండి ఓ మా సుబ్బు దగ్గర ఇరుక్కున్నావా అందుకే మీతో ఫోటో ఇచ్చేస్తే మీ నాన్నకి ఇచ్చేసి ఈ లైన్ దాటేసి హ్యాపీగా పెళ్లి చేసుకుని యూఎస్ వెళ్ళిపోతానండి ఈ లైన్ దాటడం ఎంత కష్టమో అని గంట షో చేస్తే నువ్వేంటి ఇలా ఇస్తే అలా దాటేస్తానంటావ్ నాకు అంత కన్ఫ్యూషన్ లేదండి నా క్లారిటీస్ నాకు ఉన్నాయి షు టాలింగ్ నాకు కాఫీ చెప్పు ష అనా ఫోటో ఇస్తే ఫోటోనే కదా క్వశ్చన్ అడుగుతా ఆన్సర్ నచ్చితే ఫోటో ఇస్తా అడగండి థ్యాంక్ యూ జస్ట్ టూ మినిట్స్ యా వుడ్ యూ ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యూర్ మ్యారేడ్ లైఫ్ మ్యారేడ్ లైఫ్ లో ఎక్స్పెక్టేషన్స్ ఏమండి చేసుకోబోయే అమ్మాయి ఎలా ఉండాలని అడగాలి కానీ కాపురం ఎలా ఉండాలని అడుగుతారు ఏంటి పెళ్లి చేసుకుని కాపురమేగా చేస్తా చెప్పు కాపురంలో ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు గుడ్ వైఫ్ గుడ్ వైఫ్ అంటే ఫ్రెండ్లీ అండర్స్టాండింగ్ సర్దుకుపోయే టైప్ కాదా ఫ్యామిలీస్ కలవటం బాగా చూసుకోవడం అదే కదా అది కూడా కదా కిడ్స్ వితౌట్ కిడ్స్ నో హ్యాపీ మ్యారీడ్ లైఫ్ మా బావ చెప్తూ ఉండేది కాదా లాస్ట్ చెప్పా లాస్ట్ ఛాన్సా వన్ మినిట్ అది ఫస్ట్ ఇదే చెప్పాల్సింది లవ్ అండి లవ్ లేకుండా మ్యారీడ్ లైఫే లేదు కదా కరెక్ట్గా చెప్పాను కదా ఇచ్చేస్తారు కదా అయ్యో ఏమైంది నేను పోయా ఇంతకన్నా ఏముంటుందండి కొంచెం వైల్డ్గా థింగ్ చేయడానికి వైల్డ్గానా

సెక్యూర్డ్ లైఫ్ అన్ని పనులు షేర్ చేసుకునే హస్బెండ్ కావాలి ఐ ఐనీ డొమెస్టిక్ సపోర్ట్ నాకు జాయింట్ ఫ్యామిలీ అంటే చిరాకు ఐఎమ్ ఎక్స్పెక్టింగ్ ఫ్రీడమ్ ఉంటుంది కాదా ఇంకేముంటుందండి మ్యారీడ్ లైఫ్ లో అందరూ ఇవే ఎక్స్పెక్ట్ చేస్తారు కదా

వచ్చేశాను అయితే మీరు సుబ్బు దగ్గర ఇరుక్కున్నారన్నమాట మీకు ఆ ఫోటో ఇవ్వాల్సిందే ఒక్క నిమిషం ఫోటోలు ఏంటి అలా చూస్తున్నారు ఎందుకు మా ఆయన ఎప్పుడైనా ఏదైనా చెప్పి చేస్తారా ఏంటి జాతకాల్లో మీకు ఏ ఫోటో ఇచ్చారో ఏమో నేను గుర్తుపట్టి చూద్దాం ఇది మీ అమ్మాయి కాదే అది నేను పెద్ద పని చేయనప్పుడు దిగింది గట్టిగా దొరికేసాము ఇది ఇంకోటి ఏదో ఒకటి ఇది ఇది బలే ఉంది కదా ఇది ఫస్ట్ కొనుక్కున్న బొమ్మ అదిగో ఆ గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకుంది ఆ బొమ్మ ఆ ఏమో స్కూల్ వచ్చిన మెడల్స్ ఆ అదేవో ఫస్ట్ టైం స్కూల్ కి వెళ్ళినప్పుడు తీసుకెళ్లి టిఫిన్ బాక్స్ పాత వస్తువులు ఏది వదులుకోదయ్యా జాగ్రత్తగా దాచి దాచిపెట్టుకుంటది మా ఇంట్లో అందరం ఒక్కో రకం మా ఆయనో రకం నా కూతురు రకం నేను ఒక మాలోకోరి ఏమైందే ఏమైందే స్లిప్ అయ్యారు వేణిలు తీసుకురా వచ్చేస్తున్నా

నన్ను పెళ్లి చేసుకోబోయే కూడా జాగ్రత్తగా చూసుకోవాలి కదా అయిపోయిందా ఏం చూస్తున్నావు ఫోటోనే కదా పద ఇదిగోమ్మా తీసుకెళ్ళి మా సుబ్బు కిచెన్ మంచి అమ్మాయిని చూసి హ్యాపీగా పెళ్లి చేసుకుని పిల్ల పాపలతో బతికే మిమ్మల్ని ఒకటి అడగచ్చా వాట్ వాట్ డూ యూ ఎక్స్పెక్ట్ ఫర్ మై మ్యారేజ్ లైఫ్ ఇడ్లీ వడ సాంబార్ ఇడ్లీ వడ సాంబార్ అవును మ్యారేజ్ లైఫ్ నుంచి నువ్వు ఇడ్లీ వడ సాంబార్ ఎక్స్పెక్ట్ చేస్తున్నావు ఎందుకు ఎందుకు అబ్బా నాకు అయింది నువ్వు ఈసో నేను ఇప్పుడే వస్తాను జరగస్తాయి వస్తా ఏం ఏం కాలేదండి ఇది మాట్లాడుకోండి తిండి అడగనికి సిగ్గు అని అర్థమైంది ఫస్ట్ మస్తుగా తేను తర్వాత మస్తుగా మాడుకుందాం ఓకేనా అబ్బా ఇవి లైట్లే చిన్నప్పటికెళ్ళి చెట్లు పుట్లు గోడలు ఎన్నిసార్లు ఎక్కలేదు ఎన్నిసార్లు పడలేదు అవన్నీ చిన్నప్పుడు అండి ఇప్పుడు పెద్దదాన్ వయో అయితే నీ బాడీ నీది కాదు నాది కాదా నాది నాది కాదంటే ఇంకెవర్దేం నువ్వు